ఎవ్రీ వన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన టాపిక్ ఏంటంటే కెమిస్ట్రీకి సంబంధించి ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది చూద్దాము అంటే ఈ క్వశ్చన్ పేపర్ ప్రీవియస్ ఇయర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ అండి మార్చ్లో ఇచ్చారు ఇది టీఎస్కి సంబంధించి మార్చ్ టూ థౌజండ్ ఎయిటీన్ క్వశ్చన్ పేపర్ అండి మ్యాక్సిమం మార్క్స్ సిక్స్టీ ఉంటాయి టైం డ్యూరేషన్ త్రీ అవర్స్ త్రీ సెక్షన్స్ ఉంటాయి సెక్షన్ ఏ సెక్షన్ బి సెక్షన్ సి ఉంటాయి సో సెక్షన్ ఏలో మనకు ఫస్ట్ బిట్లో మనకు ఎన్ని అంటే మొత్తం వెరీ షార్ట్ ఆన్సర్స్ ఉంటాయి అంటే టూ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి ఇందులో మొత్తము అంటే టెన్ ఇస్తారు మనం టెన్కి టెన్ చేయాలి ఈచ్ వన్ టూ మార్క్స్ క్యారీ అవుతుంది సో టెన్ టూ సార్ మార్క్స్ ఫస్ట్ వన్ స్టేట్ ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ ఇవన్నీ టూ మార్క్స్ క్వశ్చన్స్ అండి సో జస్ట్ మనం అలా రాసి దానికి ప్రిన్సిపల్ రాస్తే సరిపోతుందండి నెక్స్ట్ సెకండ్ వన్ స్టేట్ గ్రహంస్ లా ఆఫ్ డిఫ్యూషన్స్ థర్డ్ వన్ క్యాలిక్యులేట్ ది యాక్సిడేషన్ నెంబర్ ఆఫ్ మ్యాంగనీస్ ఇన్ మ్యాంగనీస్ టెట్రాక్సైడ్ మైనస్ మ్యాంగనీస్ టెట్రాక్సైడ్ ఉంది కదా సో దీనికి మనం యాక్సిడేషన్ స్టేట్ నెంబర్ని మనం అన్నట్టు క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి అక్కడ యాక్సిడేషన్ ఎంత ఉంది అనేటువంటిది నెక్స్ట్ ఫోర్త్ వన్ వాట్ ఈస్ ద లూయిస్ యాసిడ్ గివ్ వన్ ఎగ్జాంపుల్ లూయిస్ యాసిడ్ అంటే ఏంటి రాసి దానికి ఒక ఎగ్జాంపుల్ అనేటువంటిది ఇవ్వాలి నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ లిథియం రియాక్ట్స్ విత్ వాటర్ లెస్ విగరస్లీ దెన్ సోడియం గివ్ రీజన్ అది మనకు ఎలా రియాక్ట్ అవుతుందని దాన్ని రాసేసి దాని యొక్క రీజన్ అనేటువంటిది మనం ఇవ్వాలి నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వాట్ హ్యాపెన్ వెన్ మ్యాగ్నీషియం ఈస్ బర్న్ ఎట్ బర్న్ ఇన్ ఎయిర్ మనకు అది ఎందుకు ఎయిర్ వద్ద బర్న్ అవుతుంది అనేటువంటిది మనం అక్కడ రాయాలి నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వాట్ ఈస్ ద బయోకెమికల్ ఆక్సిజన్ డిమాండ్ డి గురించి రాయాలి నెక్స్ట్ రైట్ ఐపాక్ నేమ్ ఆఫ్ ది ఫాలోయింగ్ స్ట్రక్చర్ ఎయిత్ క్వశ్చన్ అండ్ నెక్స్ట్ ఏ సిహెచ్ త్రీ సిహెచ్ టూ సిహెచ్ టూ సిహెచ్ డబుల్ బాండ్ సిహెచ్ టూ డబుల్ మనం ఇది ఆల్కిన్ ఫంక్షనల్ గ్రూప్ సో ఈయన ఈయన వచ్చే విధంగా మనం రాసుకోవాలి దీని యొక్క ఐపాక్ నామికి వచ్చారు నెక్స్ట్ సిహెచ్ త్రీ సిహెచ్ సి డబుల్ బాండ్ ఓ సిహెచ్ త్రీ దిస్ ఈజ్ ఈ కీటోన్ ఫంక్షనల్ గ్రూప్ వీటికి సంబంధించి మళ్ళీ ఈ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ కూడా నేను డిస్కస్ చేస్తానండి నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్కదానికి టూ మార్క్స్కి ఫోర్ మార్క్స్కి అండ్ ఎయిట్ మార్క్స్కి ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు మనం క్వశ్చన్ పేపర్ చూద్దాము నైన్త్ వన్ విచ్ గ్యాసెస్ కాజ్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ టెన్త్ వన్ స్టేట్ హ్యాస్ లా ఆఫ్ కాన్స్టెంట్ హీట్ కాన్సమేషన్ సెక్షన్ బి సెక్షన్ బిలో మనకు బిట్ చూసినట్లయితే సెకండ్ బిట్ అండి మనం ఎనీ సిక్స్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి ఈచ్ క్వశ్చన్ క్యారీ ఫోర్ మార్క్స్ సిక్స్ ఫోర్స్ ట్వంటీ ఫోర్ మనకి ఎయిట్ క్వశ్చన్స్ ఇస్తారండి ఎయిట్ క్వశ్చన్స్లో మనం ఒక సిక్స్ ఇయర్స్ సరిపోతుంది సో లెవెంత్ వన్ చూడండి రైట్ ది పాచులేట్స్ ఆఫ్ కైనటిక్ మాలిక్యులర్ థియరీ ఆఫ్ గ్యాసెస్ ట్వెల్త్ క్వశ్చన్ బ్యాలెన్స్ ది ఫాలోయింగ్ ఈక్వేషన్ ఇన్ యాసిటిక్ మీడియం యాసిటిక్ మీడియంలో మనం ఈ ఈక్వేషన్ ఇచ్చినటువంటి ఈక్వేషన్ బ్యాలెన్స్ చేయాలి బై అయాన్ ఎలక్ట్రాన్ మెథడ్ నెక్స్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి ఈక్వేషన్ ఏంటి మనకు ఎఫ్ఈ ప్లస్ టు యాక్వస్ మీడియం ప్లస్ CR2O7 minus 2 gives rise to Fe plus 3 plus CR2 plus 3. These are all aqueous media. Next 13th question. Explain hybridization of phosphorus in the formation of PCl5 phosphorus pentachloride. Next 14th question. Discuss the application of leach layer's principle for the industrial synthesis of SO3 sulfur trioxide. Next 15th question. వాట్ ఈస్ ద హైడ్రోజన్ బాండ్ హౌ మెనీ టైప్స్ ఆఫ్ హైడ్రోజన్ బాండ్స్ అండ్ గివ్ వన్ ఎగ్జాంపుల్ హైడ్రోజన్ బాండ్ డెఫినేషన్ రాయాలి దాని యొక్క టైప్స్ రాయాలి రెండు రకాలు ఉంటాయి కదా అవి రాసి అవి రాస్తేనే మీకు మార్క్స్ పడతాయి అవి రాసి మళ్ళీ మనం హెడ్డింగ్ పెట్టి రాయాలి నెక్స్ట్ గివ్ వన్ ఎగ్జాంపుల్ ఈ ప్రతి ఒక్క దానికి ఒక ఎగ్జాంపుల్ అనేటువంటిది ఎలా ఫోర్ మార్క్స్ వస్తాయి మనకి నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్ రైట్ టూ ఆక్సిజన్ And two reduction reactions of hydrogen peroxide. Seventeenth question: Explain the structure of diborate. Next, eighteenth question: Give abbreviation of carbon a co O three minus two and b diamond c graphite d polarines Section C. Answer the any two long questions. Each question carry eight marks. Total, we are they are given three questions. One is choice question, multiple choice questions. Next to question number 18 the season question number 19 19th, 19th question what are the particulates of Bohr's model of hydrogen atom explain the formation of lines in the hydrogen spectrum next to question number 20 question number 20 how the following properties varies in groups and periods um, a atomic radius b ఐనైజేషన్ ఎంతల్ఫీ సి ఎలక్ట్రాన్ నెగిటివిటీ డి ఎలక్ట్రాన్ గెయిన్ ఎన్థాల్ఫీ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ రైట్ ఎనీ టూ మెథడ్స్ ఆఫ్ ప్రిపరేషన్ ఆఫ్ ఈథైలీన్ హౌ డస్ ఇట్ రియాక్ట్ విత్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ కోల్డ్ డైల్యూట్ పొటాషియం పర్మాంగనేట్ అండ్ బ్రోమిన్ సిసిఎల్ ఫోర్ ఓకే ఇది మనకు టూ థౌజండ్ ఎయిటీన్త్ క్వశ్చన్ పేపర్ అండి సో దీన్ని మనము మొత్తం ప్రాక్టీస్ చేద్దాము మొత్తం ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ ప్రాక్టీస్ చేస్తాము నేను అవి కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నెక్స్ట్ ఇదండి ఈరోజు వీడియో మరొక మంచి విడితే మనం మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్